నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు కృష్ణకుమారి గారు. నమస్తే అమ్మా. అమ్మ, సర్లే పెంటంతా పక్కకెళ్ళింది అనుకునే ప్రతిసారి కూడా ఏదో ఒక రచ్చ బయటకు వస్తూనే ఉంటుంది. అఘోరి మన లాస్ట్ 1 year back ఎంత హల్చల్ చేసిందో చూసాం. ఇప్పుడు ఆమెతో పాటు ఆమె అనాలా ఆయన అనాలో ఈ ఇన్సిడెంట్ తర్వాత నాకు అర్థం కావట్లేదు. ఒక అమ్మాయి తనతో పాటు వెళ్ళిపోయింది. గుజరాత్లో ఉన్నాను నేను, అమ్మాయిని పట్టుకొస్తున్నానని చెప్పి ఆ అఘోరి అనే చెప్పబడే అతను ఏడుస్తున్నారు. అసలు అమ్మాయి అతనితో వెళ్ళటం ఏంటి? అసలు ఏంటి ఈ చాదస్తం అనుకోవాలా లేకపోతే ఏంటి? ఓ పక్క ఆ అఘోరినేమొచ్చి ట్రాన్స్జెండర్ అంటున్నారు, ఇంకో పక్క అసలు ఆ అమ్మాయి అంటున్నారు. ఇలా ఇంకో అమ్మాయిని పట్టుకొని వెళ్ళిపోవడం ఏంటి?
ఇప్పుడు ఈ అఘోరి చాప్టర్ మొదలైన దగ్గర నుంచి అదేదో పోచమ్మ టెంపుల్ దగ్గర ఆ రోజు నుంచినే ఈ అమ్మాయి లైమ్ లైట్లోకి వచ్చింది.
యా,
వచ్చిన రోజు నుంచి ఒక 2-3 రోజులు గడిచిన తర్వాత ఆమె డిమాండ్స్ చూస్తే నాలాంటి వాళ్ళకి అనుమానాలు రాకుండా ఉండవు. మొదటగా నేనేమన్నానంటే అసలు అఘోరి కాదు, అఘోరి లక్షణాలు లేవు ఆ అమ్మాయికి.
అది చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది.
అర్థమైంది. అనవసరంగా అఘోరి అని మనము ఆమెకి ఒక గొప్పతనాన్ని ఆపాదించొద్దు. తనని కేవలం శ్రీనివాస్ అలయాస్ పింకీగానే చూద్దాము. తను ఒక transgender, Srinivas alias Pinky, Pinky alias Srinivas, అంత మాత్రమే చూడాలి.
ఓకే.
అంతకంటే ఎక్కువ మీరు ఏమి గౌరవాలు అవి ఏమి ఇవ్వక్కర్లేదు. ఫస్ట్ పాయింట్
ఆ పదం, ఆ అఘోరి అనే పదవి ఇవ్వద్దు అంటారు.
అక్కర్లేదు.
ఓకే.
ఎందుకంటే అఘోరీలు ఇలా దొంగ అఘోరీలు అయితేనే ఇలా ఊర్ల మధ్యలో తిరుగుతారు, జనసందోహంలో ఉంటారు.
జనారణ్యంలో ఉంటారు.
లేనప్పుడు నిజమైన అఘోరీలు ఎక్కడుంటారంటే అడవుల్లో ఉంటారు, దండకారణ్యాల్లో ఉంటారు, హిమాలయాల్లో ఉంటారు. వాళ్ళు 24 గంటలు తపస్సు చేస్తూ ఉంటారు. 24 గంటలు వాళ్ళు వాళ్ళదైన లోకంలో వాళ్ళు ఉంటారు. మనకి కనిపించాలని కూడా వాళ్ళు అనుకోరు.
వాళ్ళు కనిపిస్తే మన అదృష్టం.
అదృష్టము దురదృష్టము ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు మనకు కనిపించాలనుకోరు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఇప్పుడు మొన్న అవేవో జరిగాయి కదా కుంభమేళాలు, అలాంటప్పుడు వస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళు తింటారో ఏం తింటారో ఎక్కడుంటారో, నిజంగానే మాంసభక్షం చేస్తారా శ్మశానాల్లో, ఇవన్నీ మనం కంటితో చూసినే కాదు. సరే, వాళ్ళ జీవితం ఏదో వాళ్ళు గడుపుతున్నారు, వాళ్ళ జీవన విధానం అది. కానీ వాళ్ళ జీవన విధానానికి ఈ ట్రాన్స్జెండర్ జీవన విధానానికి పోలికే లేదు. కాబట్టి మనం ఇతన్ని ఇలా చూద్దాము, ఇలా నిర్వచిద్దాము.
ఓకే.
పైగా అతను నాకు ఒక గుడి కావాలి అని అడిగాడు. అఘోరీలు ఎప్పుడు గుళ్ళు కావాలనుకోరు,
మోక్షం కావాలనుకుంటారు.
వాళ్ళు గుహల్లో ఉంటారు, చెట్ల కింద కూర్చుంటారు, స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ఉంటారు. వాళ్ళకి కానుకలు అవన్నీ తీసుకోవాలనుకోరు. ఎందుకంటే వాళ్ళు ఈ ఇహలోక ఐచ్ఛిక సుఖాలన్నింటినీ త్యజించి ఏదో లోకంలో ఉంటారు వాళ్ళు, మనకు తెలిసినంత వరకు. అయితే ఇప్పుడు ఈమె నాకు గుడి కావాలి అంటే, గుడి వచ్చింది అంటే వ్యాపారం వస్తుందని లెక్క.
అవును.
అంటే అతనికి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, అతను ఏదో ఆశించే ఇవన్నీ చేస్తున్నాడు అనేది క్లారిటీ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇంకా ప్రతిరోజు వార్తల్లో ఉండటానికి ఇష్టపడుతున్నాడు ఈ ట్రాన్స్జెండర్ శ్రీనివాస్. అయితే ఇప్పుడు మామూలుగా అయితే ట్రాన్స్జెండర్లకి రెండే రెండు వృత్తులు ఉంటాయి, ఒకటి యాచక వృత్తి, ఇంకోటి వ్యభిచారం. అయితే ఇప్పుడు ఇతను అలా కాకుండా నేను అఘోరీని అని చెప్పుకుంటూ, అఘోరి అంటే ఒక స్టేటస్ పెరుగుతుంది. ట్రాన్స్జెండర్ అంటే మన సొసైటీలో పెద్ద స్టేటస్ లేదు, ఎవరో దీవెనలు తీసుకుంటారు, నాలుగు డబ్బులు ఇస్తారు అంతే, అంతకంటే ఎక్కువ చేస్తే తిడతారు, అది ఇది కాదంటే పోలీసులకు చెప్తారు. ఇదే కదా నిత్యకృత్యం మనకు జరిగేది.
అవును.
అబ్బో నేను అలా ఉంటే నా పప్పులు ఉడకవు, నాకు ఒక గౌరవం కావాలి, నాకు డబ్బు కావాలి, నా స్టేటస్ పెంచుకోవాలి అంటే నేను అఘోరి అనే పదాన్ని వాడాలి అని డిసైడ్ అయ్యి వాడుకుంటున్నాడు. అలా గుళ్ళకి వెళ్తున్నాడు. గుళ్ళకి వెళ్తూ ఉంటే బట్టలు లేకోకుండా వెళ్తుంటే వాళ్ళు నువ్వు ఇట్లా వస్తే కుదరదు, ఇది పబ్లిక్ ప్లేసెస్, నువ్వు బట్టలు కట్టుకుంటేనే రానిస్తామంటే అక్కడ ఒక రగడ, అనవసరంగా పోలీసులతో పోట్లాట, హోటల్కి వెళ్తే హోటల్లో వాళ్ళతో పోట్లాట, పెట్రోల్ బంక్కి వెళ్తే పెట్రోల్ బంక్ వాళ్ళతో పోట్లాట, అదేమంటే కత్తులు పట్టుకుని తిరుగుతాడు, అదేమంటే పెట్రోలు క్యాన్లు పెట్టుకుని తిరుగుతాడు, పుర్రెలు పెట్టుకుని తిరుగుతాడు. ఆ కారుకి 360 degrees camera, ముందు త్రిశూలం, ఇవన్నీ ఎవరికి చెప్తున్నావు నువ్వు?
<laughs>
ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే, వేరే దేశం వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పు, ఈ దేశంలో ఇట్లాంటి మాయలు మంత్రాలు చిన్నప్పటి నుంచి చూసాం, నువ్వు ఇప్పుడు నేర్చుకున్నావేమో, మేము ఇలాంటి మాయలు మంత్రాలు ఎప్పటి నుంచో చూస్తున్నాం. ఏదో తాతకు దగ్గులు నేర్పినట్టుంది,
వీధి అది కాదు, వీధికి ఒకళ్ళు ఉన్నారు ఇలాంటోళ్ళు.
అది తాతకు దగ్గులు నేర్పినట్టుంది.
<laughs> ఓకే.
ఇవన్నీ నువ్వు ఫేమ్ కోసము, నేమ్ కోసము, డబ్బు కోసమే చేస్తున్నావు అనేది క్లారిటీ. అసలు వీడిని భరించలేక ఈ శ్రీనివాస్ని మన రాష్ట్రం అవతల వదిలిపెట్టొచ్చారు. మళ్ళీ డేక్కుంటా డేక్కుంటా వచ్చాడు, ఈ రాష్ట్రంలోకి మళ్ళీ వచ్చాడు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్ని బాగా లక్ష్యంగా చేసుకుని ఉన్నాడు. ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు మాట్లాడట్లేదు ఇతని జోలికి ఎందుకు పోలీసులు వీళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు, కోర్టులు వెళ్ళట్లేదు, ప్రజలు వెళ్ళట్లేదు అంటే ఒకటే కారణం ఏంటి అంటే, ఏమో ఏ క్షణంలో ఏమవుతుందో, ఏ మత విద్వేషాలు వస్తాయో, దీన్ని ఎవరు క్యాష్ చేసుకోవాలని చూస్తారో. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఇతన్ని గనక ఏదైనా యాక్షన్ తీసుకున్నారనుకోండి, గవర్నమెంటే తీసుకుంటుంది కదా, మీరు నేను తీసుకోలేం కదా, వెంటనే కిషన్ రెడ్డియో రఘునందన్ రావు లేకపోతే రాజా సింగ్ ఎవరో ఒకళ్ళు వచ్చేసేసి ఇది మా హిందూ మతం, మా హిందూ మతం మీద దాడి, ఇక్కడ ఉంది కాంగ్రెస్ వాళ్ళు, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇలాగే చేస్తారు అని గుండెలు బాధేసుకుంటే
అక్కడ జరుగుతున్న దాన్ని చూడకుండా మతాన్ని ఆపాదించేస్తూ ఉంటారు.
ఇప్పుడు ఇది ఒక రాజకీయ రంగు పులుముకుందనుకోండి, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకున్నారనుకోండి. ఇప్పుడు పోయినసారి ముత్యాలమ్మ గుడి దగ్గర ఇదే జరిగింది.
అవును.
ప్రభుత్వం చాలా సంయమనం పాటించాల్సి వచ్చింది. అయితే ఇలాంటిది ఏదైనా వస్తుందా, దాన్ని ఆసరాగా చేసుకొని మెట్లెక్కేయాలని చూస్తూ ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు. అందుకని ప్రభుత్వం కూడా చూసి చూడనట్లు ఇదో న్యూసెన్స్ కేసు కింద వదిలేసింది ప్రభుత్వం. సరే, దీన్ని ఈ డెలికసీని ఆధారం చేసుకొని మన శ్రీనివాస్ ఫుల్గా ఆడేసుకుంటున్నాడు. ఆడేసుకుని అందరికి ఏం చెప్తున్నాడు, నా దగ్గర మహిమలు ఉన్నాయి, నా దగ్గర మాయలు ఉన్నాయి, నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, ఈ పూజలు చేస్తా, ఆ పూజలు చేస్తా అని చెప్పి తిరుగుతున్నాడు. ఈ తిరిగే ప్రాసెస్లో మంగళగిరిలో ఒక కుటుంబం ఇతనికి దగ్గర అయింది. దగ్గర అయ్యి ఏం చేశారంటే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు ఒక కక్కుర్తి కింద ఇప్పుడు ఈ వర్షిని పేరెంట్స్ తీసుకుని వెళ్ళి ఇంట్లో పెట్టుకున్నారు. ఫాదర్కి పెద్ద ఐడియా ఉన్నట్లేదు, కాస్త అమాయకుల్లా ఉన్నాడు. తల్లి కొడుకు ఇద్దరు కలిసి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నారు.
ఇంట్లో పెట్టారు.
వాళ్ళు అప్పటికే చాలా ఫైనాన్షియల్గా చాలా ట్రబుల్స్లో ఉన్నారు. ఆ ట్రబుల్స్ నుంచి బయటికి రావటం కోసం వాళ్ళు ఇతని ద్వారా ఏదైనా సాధించవచ్చు అనే ఉద్దేశంతో ఇతను తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నారు. వాళ్ళు ఒకెందుకు ఇంట్లో పెట్టుకుంటే వీడు రాజకుమారి మీద వేశాడు, రాకుమారికి లైన్ వేసాడు.
ఓకే.
లైన్ వేసి ఇప్పుడు ఈ అమ్మాయి ఈ వర్షిని, అమృత వర్షిని అని.
ట్రాన్స్‌జెండరు అమ్మాయిని ఇష్టపడడం ఎక్కడైనా చూసారా?
ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, లెస్బియన్స్ గురించి విన్నారా?
విన్నాను.
గేస్ గురించి విన్నారా?
యాహ్! విన్నాను.
ఒక అబ్బాయి ఒక అబ్బాయిని ఇష్టపడటం ఏంటని మీకు ఎప్పుడు అనిపించలేదా?
Of course.
కదా, ఒక అమ్మాయి ఒక అమ్మాయిని ఇష్టపడటం ఏంటి అని అనిపించలేదా? ఇప్పుడు ఇతను
ఈ ట్రాన్స్‌జెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అబ్బాయిలను ఇష్టపడటం మనం చూస్తూ ఉంటాం సభ్య సమాజంలో.
లేదు, అమ్మాయిల్ని ఇష్టపడతారు వాళ్ళు.
ట్రాన్స్‌జెండర్స్.
అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ట్రాన్స్జెండర్స్ చాలామంది అబ్బాయిల్ని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు ఈ మధ్య.
హ్మ్.
అది చూసి మీరు అలా అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఒక మహిళతో ఉండే తీరు ట్రాన్స్జెండర్స్ చాలా ప్రేమగా ఉంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
మామూలుగా ఒక మహిళకి ఇంకొక మహిళ పట్ల లేని ప్రేమ, అభిమానము, గౌరవం, ఇష్టము, ఒక సిస్టర్హుడ్ అంటారే, సహోదరి అనే భావము, వాళ్ళని వాళ్ళు అమ్మాయిలుగా చూసుకుంటారు కాబట్టి ఇంకొక అమ్మాయితో చాలా బాగుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఉమెన్ అండ్ ట్రాన్స్జెండర్ జేఏసీలో పనిచేస్తా.
ఓకే.
మా దాంట్లో ట్రాన్స్జెండర్స్ చాలామంది ఉంటారు.
నాకు వాళ్ళతోటి ఎంత కంఫర్ట్ అంటే అంత కంఫర్ట్.
అవునా?
చాలా మర్యాద ఇస్తారు. మీరు ఒక్కసారి ఒక ట్రాన్స్జెండర్ ఇంటికి మీరు భోజనానికి వెళ్ళి చూడండి, మీరు ప్రపంచంలో ఎంత ఖర్చు పెట్టినా అట్లాంటి భోజనం పెడతారు వాళ్ళు. అంత ప్రేమ. పదార్థాలు ఏయో చాలా ఖరీదైనవి పెడతారు, జీడిపప్పులు వేసేస్తారు, బాదం పప్పులు వేసేస్తారు అనేది కాదు, ఎంత ప్రేమగా వండి పెడతారంటే వాళ్ళు మనల్ని కనీసం 3 రకాలు లేకుండా వాళ్ళు వంట చేయరు.
ఓకే.
వాళ్ళు సంపాదించుకున్న డబ్బు మొత్తం తినడానికి, బట్టలు కొనుక్కోవడానికి, ఇంకొంచెం ఎక్కువ ఉంటే బంగారం కొనడానికి పెట్టుకుంటారు వాళ్ళు భవిష్యత్తు అవసరాల కోసం. చాలా ప్రేమగా ఉంటారండి వాళ్ళు. ఇప్పుడు మనం బయట సమాజంలో చూసే ట్రాన్స్జెండర్స్ చాలామంది దొంగ ట్రాన్స్జెండర్స్, డబ్బులు అడుక్కోవడం కోసం, ఈ నిజంగా ఉన్న ట్రాన్స్జెండర్స్ కడుపు కొట్టడం కోసం ఆ ట్రాన్స్జెండర్స్ నాటకాలు వాళ్ళ అందరి, వాళ్ళు నిజంగా మగవాళ్ళే చీరలు కట్టుకుని అడుక్కుని ఆ డబ్బు సాయంత్రం అయ్యేసరికి పంచుకుంటారు వాళ్ళు. అర్థమైంది కదా మీకు? అలా ట్రాన్స్జెండర్కి ఇప్పుడు ఈ శ్రీనివాసుకి అంత ట్రాన్స్జెండర్ లక్షణాలు ఉన్నాయి, అంత హృదయం ఉంది అని అయితే నేను అనుకోవట్లేదు. అతను ఒక పర్వర్టెడ్ పర్సన్.
ఓకే.
ఒక పర్వర్టెడ్ పర్సన్కి మనం మామూలుగా ట్రాన్స్జెండర్ అవ్వకపోయినా ఒక పర్వర్టెడ్ పర్సను ఒక అమ్మాయితో ఎలా ఉంటాడు చెప్పండి? సరిగా ఉంటాడా? అంతే అనుకోండి మీరు కూడా.
ఓకే.
పైగా
అంటే నా డౌట్ ఏంటంటే ఇంతవరకు మనం అనుకుంటున్న ట్రాన్స్జెండర్ కూడా నిజమేనా కాదా అనేది నా డౌట్.
కాదు, అదే నా డౌట్. కాదు, అతను నిజమైన ట్రాన్స్జెండర్ కాదు. అంటే నిజమైన ట్రాన్స్జెండర్ అంటే అతను సర్జరీ చేయించుకున్నాడో చేయించుకోలేదో కూడా మనకు 100% తెలియదు. తెలియనప్పుడు మాట్లాడకూడదు. కొంతమంది హార్మోన్స్ తీసుకుని ఏది సర్జరీ చేయించుకోకపోయినా వక్షస్థలం పెంచుకునేందుకు వాళ్ళు ఇవి తీసుకుంటారు, హార్మోన్స్ తీసుకుంటారు. రెగ్యులర్గా హార్మోన్స్ తీసుకోవాల్సిందే. వాళ్ళ జీవితం చాలా భయానకం అండి. లోపలికి లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాధాకరంగా అనిపిస్తుంది వాళ్ళ జీవితం. చిన్నప్పుడు ఇంట్లో వాళ్ళతో తన్నులు తిని, స్కూల్లో మాస్టర్తో తన్నులు తిని, ఇంట్లోంచి గెంటి వేయబడి బయటకు వచ్చి రోడ్డు మీద ఎండకి ఎండ, వానకు వాన తడిసి, తిండి లేక అడుక్కుని, ఎవరో ఒకళ్ళు ఒక మంచి ట్రాన్స్జెండర్ వాళ్ళని దగ్గరికి తీసి అలా కాస్త తిండి పెట్టి అలా వాళ్ళ జీవితంలో చాలా దశలు ఉంటాయి. అలాంటివి ఈ శ్రీనివాసు అనుభవించాడని నేను అనుకోవట్లేదు. అనుకుంటే అతని తీరు వేరు ఉంటుంది. ఇతను ఏదో భక్తి ముసుగులో, ట్రాన్స్జెండర్ ముసుగులో, భక్తి ముసుగులో డబ్బు సంపాదించుకోవడానికే ఉన్నాడు ఇతను. అందుకే ఆ ఇంట్లో వాళ్ళకు కూడా అలాంటి ప్రేరేపణ పెట్టాడు, నా వల్ల మీకు డబ్బులు వస్తాయి అని చెప్పి ఆ ఇంట్లో వాళ్ళని ఇది చేశాడు, మభ్యపెట్టాడు.
మభ్యపెట్టాడు.
మభ్యపెడితే మరి ఒక ఫైన్ మార్నింగ్ ఇప్పుడు ఈ అమ్మాయికి ఏం ఆశ చూపించాడు, వాళ్ళ అమ్మ ఇప్పుడు చెప్తుంది, బంగారం చేయిస్తానన్నాడు, నిన్ను ఒక మహారాణిని చేస్తానన్నాడు, నేను ఒక పీఠాన్ని పెడతాను, ఆ పీఠానికి నేను మహారాణిని చేస్తానన్నాడు. అసలే ఇప్పుడు ఈ పిల్ల పేదరికంలో ఉంది, కాలేజీ ఫీజు కట్టలేక 4వ సంవత్సరం బీటెక్ కూడా డిస్కంటిన్యూ చేస్తుంది. ఈ పరిస్థితుల్లో అంతకుముందు ఈ అమ్మాయి రీల్స్ అవి ఇవి చేసి ఉండేది.
చేసేది ఆ అమ్మాయి. మరి పేదరికంలో ఉంది. ఒకసారి ఒక ఎక్స్పోజర్ దొరికింది ఆల్రెడీ ఆ అమ్మాయికి. ఏది ఈ రీల్స్, ఇన్స్టాస్, వీటన్నిటిలో, షార్ట్స్ వీటన్నిటిలో. ఇంకా అమ్మాయి అలా మామూలుగా ఎందుకుంటుంది చెప్పండి?
అవును.
ఆ అమ్మాయికి కూడా ఒక ప్రపంచం కావాలనిపించింది, ఒక ఎక్స్పోజర్ కావాలనిపించింది. అందుకని ఇతను చెప్పిన మాటలు ఈజీగా నమ్మేసింది. ఈ అమ్మాయిని ఆ లెవెల్కి తీసుకెళ్ళిపోయాడు అతను, బ్రెయిన్ వాష్. అలా అలా వీళ్ళు ఏంటంటే తెలిసి తెలియక పల్లెటూరు మాట వశీకరణం అంటున్నారు, కానీ అతను పూర్తిగా అమ్మాయికి ఆ రకమైన ఆశలు కల్పించాడు, మౌల్డ్ చేసేసాడు.
ఓకే. మౌల్డ్ చేశాడు.
ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఎంతవరకు తీసుకెళ్తాడు చూడండి. తల్లి
నేను నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను
చచ్చిపోతాను అనేంత దాకా తీసుకొస్తాడు. ఆ ఒక్కటే కాదు, తల్లిదండ్రులను వదులుకునేట్టు చేస్తాడు, ఇంట్లోంచి డబ్బులు నగలు తీసుకొచ్చి వాడి చేతిలో పెట్టి వేరే ఊరు పారిపోయేదాకా చేస్తాడు. వాడు ఎప్పుడైతే ఆ డబ్బులన్నీ తీసుకొని ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని పెళ్లి చేసుకోకుండానే కాపురం చేసేసి వాడు హఠాత్తుగా అంతర్ధానం అవుతాడు చూడండి. అప్పుడు అమ్మాయికి కళ్ళు తెరిపిళ్ళు పడతాయి, జ్ఞానోదయం అవుతుంది. ఒక మామూలు అమ్మాయి, ఈ మాత్రం కాస్త డబ్బు ఇవి అన్నీ ఉన్న అమ్మాయే ఈ విధంగా ఒక మాయలో పడిపోయినప్పుడు ఈ అమ్మాయి ఇంట్లో ఉన్న పరిస్థితికి ఖచ్చితంగా అతని అధీనంలోకి వెళ్ళిపోయింది అమ్మాయి.
ఖచ్చితంగా మాయలో.
ఆ ట్రాన్స్లోనే ఉంది ఇంకా ఇప్పటికీ. ఒక బలహీనమైన మనస్సుతో ఉన్నప్పుడు, చుట్టూ వాతావరణం పేదరికంలో ఉన్నప్పుడు, ఆ అమ్మాయికి ఇంకెక్కడ ఆశ కనిపించినప్పుడు అతనే ఒక పెద్ద ఆశగా కనిపించాడు. కనిపించేసరికి అతను వెనకమాల వెళ్ళిపోయింది. అతను చెప్తున్నాడుగా నీకు అది చేస్తా ఇది చేస్తా అన్నాడని,
ఓకే.
అందుకని వెళ్ళింది అతనితో పాటు. ఇప్పుడు ఏమేమి ఇట్లాంటి వాళ్ళకి ఎగ్జాంపుల్ ఏంటంటే నిత్యానంద అనేవాడు ఉన్నాడు కదా, నిత్యానంద రంజిత ఉన్నారు.
అవును. అవును.
ఇప్పుడు రంజితను మహారాణిని చేశాడా లేదా నిత్యానంద?
చేశాడు
ఈమె కూడా అలాగే అనుకుంటుంది. వాడు నిత్యానందేనా అయ్యేది, నేను అవ్వలేనా, నా స్థాయికి నేను అవుతాను. ఇప్పుడు ప్రజల మూర్ఖత్వమే వాళ్ళకి పెట్టుబడి అయినప్పుడు వాళ్ళు ఏమైనా సాధించగలం అనుకుంటారు. వాళ్ళ మీద వాళ్ళకి అపరిమితమైన నమ్మకం ఉంటుంది. అసలు వాడు ఎంత ధైర్యం లేకపోతే కత్తి పుచ్చుకుని తిరుగుతాడు. ఒక మామూలు మనిషి ఈయన దగ్గర కత్తి ఉందనుకోండి, పోలీసులు తీసుకెళ్ళి లోపలేసి కేసు పెట్టేస్తారు ఇమ్మీడియట్గా.
అఘోరి అనే ఒక ఇది తగిలించుకొని, తోక తగిలించుకొని తిరుగుతున్నాడు.
అందుకని ఏంటంటే
ఇలాంటి వాళ్ళ మీద చర్యలు ఎలా తీసుకుంటే బాగుంటుందమ్మా?
ఇప్పుడు మనకి బ్లాక్ మ్యాజిక్ కి సంబంధించి మనకి ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం ఎవరైనా ఇట్లా మాయలు మంత్రాలు చేస్తానని, లేకపోతే వశీకరణం చేస్తానని, లేకపోతే ఈ రైస్ పుల్లింగ్ బిజినెస్లని అదని ఇదని ఇట్లాంటివి ఇప్పుడు మీరు కోరుకుంటే ఇది వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, మీ ఇంట్లో ఈ పూజలు చేయండి మీకు అది అవుతుంది, ఇవన్నిటికీ సంబంధించి శిక్షించడానికి ఒక చట్టం ఉంది మనకి.
ఓకే.
కానీ మోసపోయిన వాడు ఎవడో చట్టం తలుపు తట్టడానికి ఇష్టపడ్డు. ఎందుకంటే వెళ్ళగానే ఫస్ట్ పోలీసులు అడిగేది ఏంటంటే నీకు ఇంత ఆశ ఏంటి అని అడుగుతారు.
<chuckles>
ఇప్పుడు మన అత్యాశ, మన భయమే వాళ్ళ పెట్టుబడి.
అవును.
దాని మీద వాళ్ళు ఆడుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు, డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక చిన్న వ్యాపారం చేయాలనుకునే వాడికి ప్రతిరోజు రాత్రిపూట ముఖేష్ అంబానీ కల్లోకి వస్తే తప్పే లేదు.
హ్మ్.
మరి ఇలాంటి ఇలా డబ్బులు సంపాదించాలనుకునే వాడికి నిత్యానందో, ఇంకో దొంగ సాధువు, లేకపోతే మహిమలు ఉన్నాయని చెప్పుకుని తిరిగే వాళ్ళు కల్లోకి రావడం ఏం వింత?
హ్మ్. వస్తారు.
వస్తారు, వచ్చి వాళ్ళే వీళ్ళ గాడ్ ఫాదర్లు. గంటకు తగ్గ బొంతలు ఉంటాయి కదా,
అవును. <laughs> ఓకే.
అలా అనమాట. అందుకని మనము ఈ శ్రీనివాస్ని ఎట్లా శిక్షించాలి అంటే, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితి ఏంటి అంటే, ఇప్పుడు ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళాడు కదా, ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్లో వెళ్ళి ఒక లెటర్ రాసి ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏమని? నేను మేజర్ని, నా ఇష్ట ప్రకారం నేను వెళ్ళిపోతాను, నాకు రక్షణ కావాలి, నా తల్లిదండ్రుల దగ్గర నుంచి నాకు రక్షణ కావాలి అంటే ఆ పోలీసులు వీళ్ళని పిలిచి వాళ్ళని ఏమనకండి, వాళ్ళు మేజర్సు అని చెప్పి పంపించారు.
హ్మ్.
ఇది ఆ పోలీస్ స్టేషన్లో చేసిన అతిపెద్ద తప్పు.
హ్మ్.
ఇప్పుడు
ఓకే. మేజరు ఇష్టపడి ఎళ్ళింది. రేపొద్దున్న ఆమె జీవితం నాశనం అయితే ఈ పోలీసులెళ్లి వెనకాతల నిలబడతారా?
నిలబడతారా? అదే ఒక అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నారు అంటే మీరు మేము మేజర్స్మి అని అంటే దానికి ఒక లెక్క ఉంది.
హ్మ్.
కానీ ఒక తలాతోక లేనివాడికి, ఇలా ప్రమాదకరమైన పనులు చేసేవాడికి, కత్తులు పెట్టుకుని తిరిగేవాడికి, పెట్రోల్ పట్టుకుని తిరిగేవాడి పక్కన ఒక అమ్మాయిని పంపిస్తున్నారు పోలీసులు అంటే వీళ్ళది ఎంత బాధ్యతారాహిత్యం అనుకోవాలి. పంపము. అసలు ఇప్పుడు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే ఆ అమ్మాయి మానసిక స్థితి ఏంటి అనేది ఎవాల్యుయేషన్ చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఇప్పుడు అర్జెంటుగా ఆ అమ్మాయిని సైకాట్రిస్ట్కి చూపించాల్సిన అవసరం ఉంది. ఆ అమ్మాయి ఎప్పటికీ నేను రాను రాను అని గింజుకుంటుంది.
హ్మ్.
నేను మేజర్ని, నేను మేజర్ని అంటుంది. మేజర్ అయ్యి ఏమేం ఓడబడిచిందో ఎవడికి అర్థం కావట్లేదు. ఏం సాధించావమ్మా నువ్వు మేజర్ అయ్యి అంటే ఇలా ట్రాన్స్జెండర్ అంటే వెళ్ళిపోయాను అనేది సాధించావు తప్పితే ఇంతవరకు నువ్వు బీటెక్ కంప్లీట్ చేయలేదు. 4 రకాల బట్టలు వేసేసుకుని ఇవాళ సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి 4 గంతులు వేసేసినంత మాత్రాన నువ్వు పెద్ద హీరోయిన్ అనుకుంటానికి లేదు, నువ్వేదో పెద్ద సాధించేశాను అనుకుంటానికి లేదు. ఇప్పుడు జగ్గి వాసుదేవ్ మీద ఒక కేసు వేశారు ఒకళ్ళు, మా పిల్లల్ని అతని ఆశ్రమంలో అక్రమంగా బంధించాడు, సన్యాసుల్ని చేసేశాడు.
అవును.
ఇప్పుడు మా పిల్లల్ని మేము చాలా చదివించాము, మా పిల్లలే మాకు ఆధారం, మా ముసలి వయసులో మా పిల్లలు మమ్మల్ని చూసుకోవాలి అని మేము వాళ్ళ బాధ్యత ప్రకారం చూసుకోవాలనుకుంటున్నాము, కానీ మా పిల్లల్ని అతను బందీగా ఉంచుకున్నాడు, అతని కూతురికేమో పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి ఒకళ్ళు కేసు వేశారు. నిత్యానంద మీద కూడా కేసులు వేశారు. ఆ రెండు కేసుల్ని ఉదాహరణగా చూపించి అసలు ఈ అమ్మాయిని ఇతని వెంట పంపటానికి వీల్లేదు, నువ్వు అతని వెంట వెళ్ళడానికి వీల్లేదు, చట్టం ఒప్పుకోదు అని ఎందుకు చెప్పలేకపోయారు పోలీసులు? అంటే అక్కడ పోలీసులు కూడా నిజంగానే వీడికి మాయల మంత్రాలు ఉన్నాయేమో, ఈ పోలీస్ స్టేషన్కి ఏమన్నా చేతబడి చేసేస్తాడేమో అనుకున్నారేమో. కానీ గుజరాత్ పోలీసులు చాలా విభిన్నంగా ఉన్నారు. అక్కడ ఉన్నారు అని చెప్పి తెలుసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ కారులో ఉన్న అమ్మాయిని తీసుకొని వచ్చి ఆ తల్లిదండ్రులకు అప్పగిచ్చి ట్రైన్ ఎక్కించిన దాకా ఉండి ట్రైన్ ఎక్కిచ్చారు. రాత్రి వేరే టీవీలో లైవ్లో వచ్చి అమ్మాయి అదే మాట్లాడుతుంది. రెండే ముక్కలు, పెద్దగా మాట్లాడడం కూడా వచ్చినట్టు అమ్మాయిలాగా లేదు అసలు. ఒక ట్రాన్స్లో ఉండిపోయింది అమ్మాయి. ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే వీడు నిజంగానే ఒక ప్రపంచాన్ని సృష్టిస్తాడు, ఒక పీఠాన్ని సాధిస్తాడు, దానిలో నన్ను మహారాణిని చేసేస్తాడు.
అది కాదు, వచ్చి ఆ మహారాణి పీఠాన్ని అధిష్ఠించేంత వరకు పేరెంట్స్ తో ఉండు, ఆ మహారాణి పీఠం అధిష్ఠించిన తర్వాత పోనీ అక్కడికి పోదు గాని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.